జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ టమాటో పచ్చిమిర్చి పచ్చడి చేద్దాము. ఈ పచ్చడి ఇలా చేసామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోకి, దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కటి మాత్రం మర్చిపోకండి, మనము పచ్చి ఉల్లిపాయ వేస్తున్నాము ఈ పచ్చడిలో. ఒక్క రోజులోనే అయిపోవాలి. తక్కువ క్వాంటిటీతో చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక టమాటాలని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మధ్యలో తెల్లని భాగం ఉంటుంది కదా, ఇది కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చిని తీసుకుందాము. కారానికి సరిపడిన విధంగా పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఘాటు ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చిని తీసుకున్నాను కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను. వీటిని మూత పెట్టి మగ్గించుకుందాము. టమాటా ముక్కలు మెత్తగయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. టమాటా ముక్కలు ఒకవైపు మగ్గిపోయాయి. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ముక్కల్ని దీనిలో పులుపుకి సరిపడా చింతపండుని తీసుకుంటున్నాను. నేనైతే చిన్న ఉసిరికాయ అంత చింతపండుని తీసుకుంటున్నాను. మీరు పులుపు తినే టేస్ట్ని బట్టి మీరు చింతపండుని తీసుకోండి. మరలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చింతపండు కూడా వీటితో పాటు ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. టమాటో కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో నుండి చింతపండు పచ్చిమిర్చిని సపరేట్ చేద్దాము. వీటిని సపరేట్ చేసుకున్నాక నేను పసుపు వేయలేదు ముందుగా. దీనిలో కొద్దిగా పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాము. టమాటో ముక్కలు పూర్తిగా చల్లారాక మిక్సీ వేసుకుందాము. ముందుగా సపరేట్ చేసుకున్న పచ్చిమిర్చి చింతపండు ఉంది కదా, దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని దీనిలో హాఫ్ స్పూను పచ్చి జీలకర్ర వేస్తున్నాను. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాము. మెత్తని పేస్ట్ లాగా కాకుండా బరకగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. టమాటో ముక్కలు కూడా పూర్తిగా చల్లారాయి. వీటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. నేను పచ్చిమిర్చి కొంచెమే ఉన్నాయి కాబట్టి చిన్న జార్లోకి తీసుకున్నాను. టమాటో ముక్కల్ని కొంచెం పెద్ద జార్లోకి తీసుకుంటున్నాను. ఇలా టమాటా ముక్కలు మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్నాక ముందుగా మిక్సీ వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఈ టమాటో ముక్కల్లో వేసుకొని మిక్సీ వేసుకుందాము. ఒకసారి పల్స్ మోడ్లో మిక్సీ వేసుకున్నామంటే రోట్లో నూరిన పచ్చడిలాగా ఉంటుంది. ఇలా మిక్సీ వేసుకున్నాక కొత్తిమీరని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పచ్చి కొత్తిమీరని తీసుకుంటున్నాను. ఈ పచ్చడిలోకి ఈ కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది మిక్సీని.
ఇలా మిక్సీ వేసుకున్నాక దీనిలో ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాను. దీనిలో వేసుకొని ఒకసారి పల్స్ మోడ్లో ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు కచ్చా పచ్చాగా అంటారుగా, అలా ఉండాలి. మనం తినేటప్పుడు ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఈ పచ్చడిలో ఉల్లిపాయలు డైరెక్ట్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటారు. ఇలా మిక్సీ వేయటం వల్ల ఉల్లిపాయలోని నీరు పచ్చడిలో కలిసి పచ్చడికి టేస్ట్ వస్తుంది. అంతే అండి, టమాటో పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయింది. ఎన్నో రకాలుగా టమాటో పచ్చిమిర్చి పచ్చడి చేస్తారు. ఇలా కూడా ఒకసారి తప్పకుండా చేసి టేస్ట్ చూడండి. ఈ పచ్చడి దోశల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. నేనైతే దోశల్లోకి చేశాను ఈరోజు ఈ పచ్చడిని. ఈ పచ్చడిని ఇలా డైరెక్ట్గా వేసుకొని తినటమే అండి, ఎటువంటి తాలింపు అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.